18 నెలల్లో ఏం చేశారు? ప్రజలంతా ఏమనుకుంటున్నారు? నియోజకవర్గాలలో ఇంకేం కావాలి? ప్రజల్లో గందరగోళానికి కారణాలు ఏంటి అంటే ముఖ్యమంత్రి గారికి తెలుసు ప్రజల్లో గందరగోళం ఉందని చెప్పి తెలుసు కాబట్టి గందరగోళానికి కారణం ఏందని చెప్పి అడుగుతుండు, వాళ్ళ ఎమ్మెల్యేలను అడుగుతున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ స్క్రీనింగ్ షురు, పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా రివ్యూలు, ఎమ్మెల్యేలతో 1 to 1, ఆ తర్వాత జిల్లాల టూర్ అట. ఇక ఈ 18 నెలలలో ఏం చేశారు, నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఏం చేశారు కాదు, ఫస్ట్ మీరు మళ్ళీ రివర్స్ ఏమవుతుంది ఆ క్వశ్చన్ మీకు, మీరేం చేశారు సార్ అంటారు ఎమ్మెల్యేలు కూడా. మరి మీరేం చేశారు సార్ 18 నెలల్లో అని చెప్పేసి అని అడుగుతారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కంపల్సరీ పెట్టాల్సిందే, సర్పంచ్ ఎన్నికలు పెట్టాల. సర్పంచ్ ఎన్నికలు పెట్టకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావట్లే, ఆ నుంచి నిధులు ఆగిపోయినాయి, మ్యాక్సిమం ఆగిపోయినాయి. ఎందుకంటే సంవత్సరం కంటే ఎక్కువ సర్పంచులు లేకుండా ఉండకూడదు, అది ఏ రాష్ట్రమైనా సరే. సర్పంచులు సర్పంచ్ సిగ్నేచర్ ఉండాలి. ఇవాళ పంచాయతీ సెక్రటరీలనే స్పెషల్ ఆఫీసర్లుగా పెట్టిండ్రు. సంవత్సరం దాటిపోయింది సర్పంచులు లేక తెలంగాణలో. సర్పంచే కదా ఊరికి ఏదైనా కానీ. ఇలా యాడికెళ్ళే వస్తాడు పంచాయతీ సెక్రటరీ, ఆ గ్రామ పంచాయతీలో మొత్తం చెత్త పేరుకుపోతున్నది, వర్షాలు వస్తా ఉన్నాయి, అది చేయాలి ఇది చేయాలి, లైట్ రావట్లేదు, లేకపోతే ప్రభుత్వ బావిని ఏదైనా పూడిక తీపియాలి, ప్రభుత్వ బోరింగ్ని బాగు చేపియాలి, ఇట్లా అనేకమైనటువంటి సమస్యలు ఉంటాయి. పైసలు వస్తలేవు, బిల్లులు ఏం చేయాలి? పంచాయతీ సెక్రటరీ పెట్టుకుంటున్నాడు పైసలు, ఆయనకు వచ్చేదే 30-35 వేలు జీతం ఎంతో వస్తుంది. ఆడికెళ్ళి పొద్దుగాలనే వస్తారు పంచాయతీ కార్మికులు, పారుండదు, పార బాగు చేపియాలో, గడ్డపార బాగు చేపియాలో, టీలను అదనో ఇదనో ఏదో ఒకటి ఉంటుంది, లేకపోతే ట్రాక్టర్ల డీజిల్ పోపియాలి. సో ఇట్లా ఇవన్నిటి మీద పంచాయతీ సెక్రటరీ తీసి పైసలు ఇస్తాడు, రోజుకో 1000 2000. అదే సర్పంచులు అనుకో, సర్పంచ్ ఉంటే నా ఊరు, నేను ఈ ఊరికి ఇవ్వాలి కాకపోతే రేపు బిల్లు వస్తుందని చెప్పి సర్పంచ్ పైసలు తీసి ఇస్తాడు. ఆ సర్లే ఓ 5,000 తీసుకొని నేను తర్వాత బిల్లు పెట్టుకుంటా, నా ఊరే కదా అని చెప్పి. పంచాయతీ సెక్రటరీ ఆ ఊరు కాదు, యాడికెళ్ళో 30 కిలోమీటర్లు 50 కిలోమీటర్ల దూరం నుంచి పంచాయతీ సెక్రటరీ వస్తాడు ఈ ఊరికి. ఆయనకేం అవసరం? ఇప్పటికే సంవత్సరం నుంచి పెట్టుకుంటూ వస్తుర్రు డబ్బులు. సో ఇవన్నీ ప్రెజర్ ఎక్కువైపోయింది ప్రభుత్వం మీద. ఎప్పుడో 6 నెలల క్రితమే పెట్టాలి ఎన్నికలు, కానీ దమ్ము లేదు, ధైర్యం వాస్తవంగా లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రజలంతా కూడా వ్యతిరేకంగా మాట్లాడుకుంటా ఉన్నారు. ఇంటర్నల్గా సర్వే చేయించుకుంటే ఇప్పట్లో మనం చాలా ఇబ్బంది అవుతుంది ఎన్నికలలో పోతే, కానీ పోవాల్సిందే. ఇక జులైలో ఎన్నికలు జరిగేటటువంటి అవకాశం అయితే క్లియర్గా ఉన్నది. నాగర్ కర్నూలు ఎంపీ సెగ్మెంట్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతోటి ఆల్రెడీ సమావేశం అయిపోయింది. ఏం చేసినాం మనం, ఇంకేం చేయాలి, ఏం చేశారు అసలు? కొత్త రేషన్ కార్డులు ఎంతమందికి ఇచ్చారు, కొత్త ఇందిరమ్మ ఇండ్లు ఎంతమందికి ఇచ్చారు, పెన్షన్లు ఎంతమందికి పెంచారు, పెన్షన్లు ఈ పెద్ద పెద్ద వద్దు, స్కూటీలు, తులం బంగారం ఇవన్నీ వద్దిగా, అవన్నీ వేస్ట్ ముచ్చట్లయి. ఇక దాని గురించి మాట్లాడకుండా పెద్ద ప్రయోజనం లేదు. కానీ ఈ కనీసం చేయాల్సిన ఏమైనా చేసిర్రా?
మరి అదే అడుగుతారు ప్రజలు. ఇప్పుడు రైతు భరోసా ఎంతమందికి వేసిండ్రు, పోతే మాకు రైతు భరోసా రాలేదని అడుగుతారు. ఇలా మనం సర్పంచ్ గారిని కాంగ్రెస్ పార్టీకి ఓటేయంటే నేను సంవత్సరం క్రితమే ఓటేసిన కదా, మరి నాకు రేషన్ కార్డు వస్తుందని చెప్పిర్రు 100 రోజులలోనే, ఇందిరమ్మ ఇండ్లు వస్తుందని చెప్పిండ్రు, నాకు పెన్షన్ 2000 ఇంకేమున్నది, 2000కి 4000 పోయిందని ఎంత వచ్చిందమ్మా పెన్షను, 2000 వచ్చింది కదా, ఇక వచ్చే నెల నుంచి మనం 4000 ఇస్తున్నాం చెప్పిర్రా చెప్పలేదు? ఇంకా అవన్నీ ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఇక సార్ ఏం చెప్తున్నాడంటే ఒక స్క్రీనింగ్ అయితే షురూ చేస్తా ఉన్నాడు. ఇక ఎమ్మెల్యేలు ఏదో ఒకటి చేసి మండలాల్లో ఏ ఏ అధికారులు అయితే ఉన్నారో వాళ్ళని పిలవండి, కూర్చోబెట్టండి, సమావేశాలు నిర్వహించండి, ఎట్లా చేసైనా సరే సర్పంచ్లు మనం ఎక్కువ కొట్టాల, ఇది కాన్సెప్ట్ ప్రస్తుతం. ఇక సర్పంచ్లు గనక బీఆర్ఎస్కి ఎక్కువ వచ్చి కాంగ్రెస్కి తక్కువైంది అనుకోండి, ఇక ఈ 3.5 ఏళ్ళు ఏదో తూతు మంత్రంగా నడుచుకుంటూ పోద్ది పరిపాలన, ఏమి ఉండదు. ఇక ఇక్కడ డల్ అయిపోతారు కదా. అధికార పార్టీకి తక్కువ సర్పంచ్లు వచ్చినాయి అంటే వ్యతిరేకత ఉన్నట్లే. మామూలుగా కాదు అసలు. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలతోటే ఉంది కథ అంతగా. సర్పంచ్ ఎన్నికలు ఖచ్చితంగా పెట్టాల్సిందే. సార్ జిల్లా టూర్లు చేయబోతా ఉంటూ ముఖ్యమంత్రి గారు ఈ 18 నెలల్లో మనం ఏమేం చేసినా కూడా మొత్తం వివరించి చెప్పండి అని చెప్పి ప్రజల్ని పంపిస్తున్నాడు. ఈడ కనపడుతుంది ఇప్పుడు బీఆర్ఎస్ సత్తా ఏంది, లేకపోతే వరంగల్ మీటింగ్ సత్తా ఏంది, లేకపోతే రేవంత్ రెడ్డి గారికి ఇంకా ఇదంతా కూడా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఉత్తుత్త ప్రచారమైనా ప్రజల్లో నిజంగానే ఇంకా కాంగ్రెస్ పార్టీ కావాలనుకుంటున్నారా అనేది సర్పంచులలో బయట తేలుతుంది. ఎందుకంటే మిషన్లు కాదు కదా, మిషన్లు అయినా కూడా సరే ఆడ స్కామ్ జరిగింది, ఈడ మొరాయించినాయి, దాన్ని హ్యాక్ చేశారు, లేదు ఉత్త తీసుకపోయి గుద్ది రావాల్సిందేనా సర్పంచ్ ఎన్నికలు, లెక్క పెట్టుడే, ఇక దాన్ని ఏం చేసుడు కుదరదు. సో ఇప్పుడు జులైలో ఖచ్చితమైనటువంటి ఒక తీర్పు ఎవరు వచ్చినా కానీ, ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి తక్కువ వస్తే మాత్రానికి మళ్ళా కేసీఆర్ కేటీఆర్ మళ్ళా కొన్ని రోజులు పక్కకు తిప్పుకుంటారు. 2 సంవత్సరాలు ఈ సర్పంచ్ ఎన్నికల ప్రభావం 2 సంవత్సరాలు చూపిస్తుంది. 2 సంవత్సరాల వరకు కాంగ్రెస్ అయినా కానీ బీఆర్ఎస్ అయినా కానీ గమ్మన కూర్చొని ఉండటమే. మళ్ళీ ఎన్నికలు అయితే 2 సంవత్సరాలు అయిపోతే ఇంకో సంవత్సరం ఎన్నికలే కాబట్టి మళ్ళీ ఇక అప్పుడు అందరూ మళ్ళీ ముందుకు వస్తారు. ఇట్లా సర్పంచ్ ఎన్నికలు మాత్రానికి పోబోతున్నటువంటి సందర్భంలో ఆ ప్రజలు ఏమనుకుంటున్నారు, అసలు ఏంది కథ, ఏంది ముచ్చట అనేది ముఖ్యమంత్రి గారు అయితే ఒక ఆపరేషన్ అయితే మొదలు పెట్టిండు. ఒక 2 రోజుల నుంచి వెళ్ళి ఆపరేషన్ మొదలు పెట్టిండు. ఈ 2 రోజుల నుంచి ఇక ఇది జులై ఎండింగ్ దాకా ఉంటుంది. మాక్సిమం జూన్ లాస్ట్ వీక్ లో, జూన్ లాస్ట్ వీక్ లో అంటే ఇంకొక 1 మంత్. ఇవాళ మనం 22nd లో ఉన్నాం కదా, ఇవాళ 22 మే, జూన్ 22 వరకు మాక్సిమం నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక 15 రోజులలో 20 రోజులలో ఎన్నికలు నిర్వహించాలి. అంటే ఇట్లా second week, July second week or third week మాత్రానికి సర్పంచ్ పంచాయతీ ఎన్నికలుగా ఊర్లో పంచాయతీ ఒక హైదరాబాద్ జిహెచ్ఎంసీ మినహాయించి తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా మరి ఎన్నికలు జరిగేదానికి మాత్రానికి సారిగా ఎమ్మెల్యేలతో కూర్చొని మాట్లాడుతున్నాడట. ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేది ప్రజలకి సర్ది చెప్పేటటువంటి ప్రయత్నం అయితే మనం చేయాలి అని చెప్పి ఒక ఆపరేషన్ అయితే మరి మొదలు పెట్టినట్టు కనబడతా ఉంది. మనం చెప్తా ఉన్నాం, రైతు భరోసా చాలా మందికి రాలేదు. ఇప్పటికైనా మొదలుపెట్టి మీరు ఎన్నికలకు పోయేలోపు రైతు భరోసాతో పాటు ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి.
తెలంగాణలో బా షబాస్ అంటే ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం ఏంటిది అంటే, నువ్వు ఇస్తే దాదాపుగా సగం మంది కన్నా కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకున్న వాళ్ళకి ప్రభుత్వం ఇవ్వాలి. లేకపోతే ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే ఉందో సెకండ్ ఫేజ్ లిస్ట్ మొత్తం ఇచ్చేసి ఫస్ట్ ఫేజ్ లో ఉన్న వాళ్ళకి ఒక బేస్ మటం బిల్లు అయినా ఇవ్వాలి, ఓ లక్ష 2 లక్షలని ఇవ్వాలి. ఇట్లా ఏదో ఒకటి ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోకపోతే ప్రజల ఆలోచన మారదు, ప్రజల ఆలోచన మారదు. ఖచ్చితంగా మరి అధికార పార్టీకి అయితే ఇబ్బంది అయ్యేటటువంటి పరిస్థితి అయితే ఉంటది. ఇక సర్పంచ్ ఎన్నికల కోసం సారు మాత్రానికి ఒక ఆపరేషన్ అయితే మొదలుపెట్టినట్టు ముఖ్యమంత్రి గారు మనకి స్పష్టమైతా ఉన్నది.